కోను. ఓకే.
నా భార్య ఎస్సీ అంటే బిఆర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో సెక్యూరిటీ సూపర్వైజర్ పనిచేస్తుంది. ఆమె చేయబట్టి కూడా పదహారేళ్ళు అవుతుంది. అప్పుడు వచ్చేసి ఈ హెల్త్ సూపర్వైజర్ లేనప్పుడు కూడా హెల్త్ సూపర్వైజర్గా పనిచేసింది. కానీ అంటే నా భార్య బిఏ బిఎడ్ చదివింది సార్, బిఏ టీపీటీ. తర్వాత వచ్చేసి ఆమె ఏఎన్ఎం కూడా చేసింది. సీజు అంటే చాలా ఎక్స్పీరియన్స్డ్ ఆమె. నాకు ముగ్గురు కొడుకులు, పిల్లలు కాపాడుతున్నాం స్కూల్లో. నేను స్కూల్లో ఉండి కూడా అర్ధరేతులైనా ఎన్ని సమస్యలైనా ఇదే గీతా మేడం ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే ప్రిన్సిపాల్ పనిచేస్తున్నారో వాళ్ళ ఆమె సమక్షంలో మేము పనిచేసినాము. అర్ధరేతి పిల్లలకి ఏదైనా సమస్య జరిగినా కానీ మేము పిల్లలు కాపాడుకుంటా అన్నీ చేసినాం సార్. అక్కడ ఉండి నా పిల్లలు చిన్న పిల్లలు ఆ రోజుల్లో. సరే రెగ్యులర్ ఎంప్లాయ్ వచ్చిందని తర్వాత ఆమె అక్కడ నుంచి వచ్చేసి స్వీపర్ సూపర్వైజర్గా పనిచేసింది. అదేదో ఏజెన్సీ నుంచి క్యాన్సిల్ అయితే కూడా ఆమె ఏజెన్సీ నుంచి తర్వాత డైవర్ట్ అయ్యి కొన్ని రోజులు ఉన్న తర్వాత మళ్ళీ ఈ యొక్క సెక్యూరిటీ సూపర్వైజర్గా ఒక ఆమె ఉండే, ఆమె రిజైన్ చేసిన తర్వాత నా భార్య వచ్చేసి ఆ పోస్ట్కి, ఎందుకంటే ఎక్స్పీరియన్స్డ్ ఎంతోమంది అంటే ఒక దాదాపుగా వచ్చేసి నాలుగైదు మంది ప్రిన్సిపాల్ కింద కూడా పనిచేసింది. ఎక్కడ కూడా నా భార్య గురించి ఎక్కడ కూడా రిమార్క్ రిమార్కబుల్ లేదు. ఆమె అంత ఉన్నతమైన వ్యక్తి, చాలా క్యారెక్టర్బుల్, చాలా జినేను. నేనే అన్నా అంటే వద్దులేవే ఇంకా జాబ్ చే వదిలేసాయి, మనకి ఏం ఇబ్బంది లేదు, ఏదైనా ఉంటే మనము
జీతాలు
మీరు మీ- ఏమనింది మేడం?
పని చేసుకొని ప్రైవేట్ స్కూళ్ళల్లో పని చేసుకుందాం అనుకున్నాను.
మేడం మేడము ఏమనింది ఆ విషయం చెప్పండి.
కానీ ఈరోజు వచ్చిన ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన ప్రిన్సిపాల్ నా భార్య మీద అత్యధికంగా హరాస్మెంట్ చేస్తూ, నువ్వు రిజైన్ చేసిపో, ఎస్సీ మాది కదా అని నువ్వు చాలా ఇబ్బంది పెడుతు, నువ్వు అసలుకు నువ్వు అసహ్యము అని ఆమెని అనేక విధాలుగా పలు విధాలుగా ఆమెను ఇబ్బంది పెట్టుకుంటూ క్యాస్ట్ మెన్షన్ చేస్తూ ఆమెను ఇబ్బంది పెడుతుంది సార్.
మాది.
దయచేసి నాకు న్యాయం చేయాల్సిందిగా ఇప్పుడు ఈరోజు ఆమెని ఎవరో ఏదో వాట్సాప్లో పెట్టినారని పిల్లలు పైన బయటకు వచ్చేసి ఏదో చెత్త బయటకు పోతే
ఈ వా- వాచ్మెన్ ఉన్నారా లేదా అక్కడ?
ఉన్నారు ఉన్నారు వాచ్మెన్ ఉన్నారు. తర్వాత అక్కడ వాళ్ళకు ఎవరు హెల్ మామూలుగా వార్డెన్ ఉంటారు, నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి సంబంధించిన ఈ పీటారు, నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ నుంచి కాకుండా పిల్లలు ఎవరు బయటకు రారు, నెక్స్ట్ వైస్ ప్రిన్సిపాల్ ఉంటారు, వాళ్ళకి ఎందుకు లీజర్ ఉంది, ఇవన్నీ మనకు తెలియదు సార్. వచ్చి ఉంటే ఆమెను పిల్లల్ని బయటకు పంపిస్తే ఆమెను వచ్చేసి క్లీన్ చేపియమని చెప్పిందంట. క్లీన్ చేపియమంటే బయటకు తీసుకుపోయి ఆ గేటు ముందర ఎవరు చెప్పినారో మనకి అయితే తెలియదు సార్.
ఎవరు చెప్పారు క్లీన్ చెప్పమని?
ఆమె అయితే ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో మనకు తెలియదు.
ఉమ్, ఓకే.
అది ఏదో వచ్చేతలకే వీళ్ళంతా ఎవరో బయట న్యూస్ వాళ్ళు అంటే పేపర్ వాళ్ళు ఎవరో మనకు తెలీదు, వాళ్ళంతా వచ్చేసి ఇష్యూ చేయడంలో జరిగింది.
ఉమ్,
అంటే పిల్లలు బయటకు ఎందుకు పంపిస్తున్నా ఏమనేది మనకు తెలీదు.
ఉమ్.
సరే సార్, అది అంతా కూడా వచ్చేసి మనకు తెలియని విషయము. ఆమెని గత రెండు
ఎన్ని రోజులు బట్టి హరాస్మెంట్ చేస్తుంది?
రెండు నెలల నుంచి చేస్తుంది సార్ ఆమె.
ముందు నుంచే చేస్తా ఉంది. ఈ ఆ,
ఎస్సీ మాదిగదానా నువ్వు ఇబ్బంది పెడుతున్నావు, నువ్వు నువ్వు ఉండకూడదు అంటే నువ్వు ఇబ్బంది నువ్వు ఆడ గేట్ కాడ ఉండకూడదు ఏదో అని.
ఈ పిల్లల విషయం అయితే కాదు.
లేదు సార్, లేదు సార్, ఆమెకు కూడా శాలరీస్ అసలుకు ప్రాంప్ట్కు పడవు సార్, అసలుకు నెల జీతాలు కూడా పడవు, మూడు నెలలు అవుతుంది.
ఉమ్. నా పిల్లల విషయం కాకుండానే ముందు నుంచే ఆమె హరాస్మెంట్ చేస్తుంది.
హరాస్మెంట్ చేస్తుంది సార్, హరాస్మెంట్ చేస్తుంది.
ఆ, దీని మీద మీరు ఏమడుగుతున్నారు ప- ప- పై అధికారులను?
ఏం లేదు సార్, నాకు నా భార్యకు న్యాయం చేసి ఉన్నతాధికారులు ఆమె మీద చర్య తీసుకొని నా భార్యకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను సార్.
ఆ, ఆ.
ఏం సార్,
ఆమె పేరు?
మీ భార్య పేరు,
ఎవరి పేరు సార్?
హరాస్మెంట్ చేసిన.
నా పేరు గీతా మేడము ప్రిన్సిపాల్.
మీ భార్య పేరు చెప్పండి.
హరాస్మెంట్ చేసింది సొసైటీ
మీ
నా పేరు
బయట
భార్య
నా భార్య పేరు ఆర్ సుమిత్ర సార్.
అడ్డం.
ఆమె అయితే చాలా అసలు పదహారు ఏళ్ళు అవుతుంది, ఎక్కడ కూడా డిఫాల్ట్ లేకుండా చాలా పద్ధతిగా వర్క్ చేస్తుంది.
ఎక్కడ పని చేస్తుంది?
అక్కడ మేము ఆమె చేయబట్టి కూడా పదహారు ఏళ్ళు అవుతుంది, ఎక్కడ కూడా రిమార్కబుల్ లేదు, చాలా జనం చేస్తుంది సార్.
ఆమె మీద తగిన చర్యలు తీసుకోమంటారు.
అదే సార్, నువ్వు పూర్తిగా నువ్వు బయటికి పో, నువ్వే రీజైన్ చేస్తావు లేదా నిన్నే తీసేయాలని ఇబ్బంది పెడుతుంది సార్ నన్ను, నా భార్యని. అందువల్ల ఆమె నేను ఎక్కడో గుత్తి పోయింటి సార్, కొద్దిగా వేరే పరిస్థితిలో ఆమె నేను వచ్చేలోపు మందు తాగి పడిపోయింది మంచం మీద, తీసుకొచ్చి హాస్పిటల్లో ఇప్పుడు జాయిన్ చేశాను సార్.
ఈరోజు డ్యూటీలో ఉండనా మీ భార్య?
ఈ రోజు కూడా ఉంది సార్, డ్యూటీలో ఉంది.
డ్యూటీలో ఉంది.
డ్యూటీలో ఉంది సార్.
ఆ.
నాకు రెండు మూడు సార్లు ఫోన్ చేసింది కానీ విషయం అయితే చెప్పలే.
ఆహా.
అయినా ఏమి విషయం ఏంది మనకు అవసరం లేదులేమి అంటే కూడా ఏమన్నా అది ఏమన్నా నీకు అంటే స్కూల్ విషయంలో ఏమైనా అంటే లేదులేండి ఏడ్చుకుంటా పెట్టేసి నేను ఇంటికి వచ్చేసరికి మందు తాగి మంచం మీద పడింది సార్. అది అదే
జరిగిన విషయం. ఓకే.
ఏం జరిగిందో నాకు అర్థం కాదు.
ఓకే.